Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. అసెంబ్లీ గేటు తాకటానికి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడా? విషయం ఏంటి అంటే, గత ఎన్నికల్లో అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి కూడా అనేక రకాలైన వ్యాఖ్యలు, ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఇక ఆ కేడర్ అందరూ కూడా ఆటోమేటిక్గా ఫాలో అయిపోతారు కదా. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఆయనకి ఊహించని విజయం, 151 సీట్లని గెలిపించారు చూశారు. అదే ప్రజలు చేసిన పొరపాటేమో బహుశా. జగన్మోహన్ రెడ్డి గారికి ఇక ఆ విజయాన్ని చూసి ఇంకేముంది, నాకు తిరుగులేదు, ఒక 30 సంవత్సరాలు నాదే పరిపాలన అని చెప్పేసి భావించారో ఏమో కానీ తను ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా తను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వ్యవహరించారు. ఇక నాయకులతో సంబంధం లేదు, ఎవరితోనూ సంబంధం లేదు, ప్రజలతో అసలు సంబంధాలే లేవు. అదేమిటి అంటే నేను ఏదో బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పేసి డైరెక్ట్గా ఒక కార్యక్రమం పెట్టేస్తారు, బటన్ నొక్కేస్తారు, ఇక్కడ డబ్బులు ఊడిపోతాయి, అయిపోయింది ఇక పరిపాలన అంటే ఇక అంతే అన్నట్టుగా ఆయన చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇంకా దారుణమైన విషయం ఏంటి అంటే, ఈయన why not 175 అంటాం, దాని తగ్గట్టు మిగతా వాళ్ళందరికీ బాజా భజంత్రులు అనమాట. Why not Kuppam అంటారు, పవన్ కళ్యాణ్ గారిని హేళన చేస్తారు, పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయమన్నారు. సో చివరికి ఏమైంది, ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని తాకనీయం తాకనీయం అంటే అసెంబ్లీ గేటుని బద్దలు కొట్టుకొని వస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదేవిధంగా జన సైనికులు, జనసేన నాయకులు చెప్పారు. సో అవన్నీ అక్షరాల వాస్తవమైంది. ఆ గేటు బద్దలు కొడతామైంది, ఆయన అసెంబ్లీలో అడుగు పెడతామైంది, డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు, ఇప్పుడు పరిపాలనలో ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు why not 175 ఏమైంది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనివన్న వారిని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, ఇంత దారుణంగా ఉంది? కనీసం మీకు ప్రతిపక్ష హోదా కూడా వద్దు అని చెప్పేసి ప్రజలే ప్రక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే కావాలి అని చెప్పేసి ఆయన 100%లో గెలిపించి కోరుకున్నారు కదా ప్రజలు. మరి ఈ నేపథ్యంలో నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అడుగుతారు? ప్రజలే వద్దని తిరస్కరిస్తే ఆయనేమో నాకు కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి స్పీకర్కి లేఖ రాయటాలు, కోర్టుని ఆశ్రయించాలి. ఆశ్రయించడం తప్పని నేను అనట్లేదు, కానీ ప్రజలు ఇచ్చిన తీర్పుని కాదని ఆయన కోర్టుకి ఎలా వెళతారు? అంటే ప్రజా తీర్పు మీద గౌరవం లేదా? ప్రజలు ఏదైతే ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారికి వద్దు అని చెప్పేసి అన్నా కానీ ఈయన పోరాడుతున్నారు ఎందుకని? ఇది ఆలోచించాలి కదా. సో అసలు మీకు వద్దు బాబు ప్రతిపక్ష హోదా అని చెప్పేసి ప్రజలే చెప్పారు. మరి ఇంక అటువంటిది నాకు కావాలి నాకు కావాలని ఎలా అడుగుతారు? మరి మీరు అధికారంలో ఉండంగా 151 సీట్లతో రికార్డు స్థాయిలో గెలుపొందినప్పుడు మరి పరిపాలన మీద ఎందుకని ఫోకస్ చేయలేదు? ప్రజలు అవన్నీ గమనించగలిగారు కాబట్టే కదా మీకంటే ఇంకా బంపర్ మెజార్టీతో కూటమిని గెలిపించింది. 151 అంటేనే 175 151 ఏంటి అసలు, ఇది నిజమేనా అని చాలామంది ఎవరికి వాళ్ళు నివ్వెరపోయారు. దాన్ని మించిన విజయం ఇప్పుడు 175 164 ఏంటండి? ఇప్పటికీ చాలామందికి మింగుడు పడట్లా, ఏంటి అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పేసి ఆ పార్టీలో నేతలకి అర్థం కాని పరిస్థితి. ఆ స్థాయిలో ఆ కూటమిని బలోపేతం చేసింది ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారే.
మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తాకనివ్వనని చెప్పేసి ఒకరా ఇద్దరా, రోజా గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, అలాగే కొడాలి నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వీళ్ళందరూ ఏమయ్యారు? చివరికి వాళ్ళు గేట్ టచ్ చేయలే. వాళ్ళు గేట్ టచ్ చేయలేకపోగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో కనీసం ఇవాళ అసెంబ్లీకి రావాలి అంటే ఆయనే భయపడిపోయేలాగా ఉన్నారు. మరి లేకపోతే అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు? ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే ప్రెస్ మీట్ పెట్టలా, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది ఏదో అదేదో అసెంబ్లీ లోపలికి వచ్చి మాట్లాడొచ్చు కదా. అసెంబ్లీ లోపలికి వచ్చి మాట్లాడితే ప్రజలు చూస్తారుగా అసలు ఏం జరిగింది ఏంటి అనేది. అంటే మీరేమో ఎక్కడ వీళ్ళు ర్యాగింగ్ చేస్తారా, ఎక్కడ వీళ్ళు కౌంటర్లు వేస్తారా, ఎక్కడ సెటర్లు వేస్తారా అని చెప్పేసి ఈయన భయపడపోతున్నారు అని చెప్పేసి విమర్శలు కూడా ఉన్నాయి. మరి అదేవిధంగా అనుకుంటే 40 ఏళ్ల చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా వ్యక్తిత్వ హననం చేశారు? కుటుంబ సభ్యులను సైతం అసెంబ్లీలో హేళనగా మాట్లాడారు కదా, అవమానపరిచేలాగా. మరి దానికి ఏమంటారు? మీరు కనీసం అసెంబ్లీకి రావడానికి ఆలోచిస్తున్నారు, భయపడిపోతున్నారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత హుందాగా అసెంబ్లీకి వచ్చారు, కూర్చున్నారు, చర్చలు జరిపారు. కానీ అధికార పార్టీకి సంబంధించిన నేతలు అప్పట్లో వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు చేసిన వ్యాఖ్యలకి ఆయన భావోద్వేగానికి గురయ్యి అప్పుడు ఛాలెంజ్ విసిరి బయటకు వచ్చారు తప్ప ఆయన స్వార్థపూరితంగా ఏం బయటకు రాలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 19 మధ్యలో ప్రతిపక్షంలో ఉండగా ఆయన ఏం చేశారు? ఇదే 14 నుంచి 19 మధ్య లాస్ట్ 3 సంవత్సరాలు, అంటే మొదటి 2 సంవత్సరాలు వెళ్ళారేమో కానీ లాస్ట్ 3 సంవత్సరాలు కూడా ఆయన పాదయాత్ర అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళిపోయారు. సో అంటే మీకు బలంగా ప్రతిపక్షం ఇచ్చినా కానీ అప్పుడు అసెంబ్లీకి వెళ్ళి వాయిస్ వినిపించలేకపోతే దానికి ఎవరైనా చెప్తారు? మీరు కనుక గమనించినట్లయితే ముందుగా వైసీపీ వాళ్ళు ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచింది ఎన్ని సీట్లు? 67 2014 ఎన్నికల్లో. అదే 2019 వచ్చినప్పుడు ఎన్ని సీట్లు గెలిచింది? 151 గెలిచారు. అంటే ఏంటి, గ్రాఫ్ ఎలా పెరిగింది ఆయనకి? బ్రహ్మాండంగా పెరిగింది. పెరగడానికి గల కారణం ఏంటి? 2014లో ఆయన మొట్టమొదటి ఎన్నికలు వైసీపీ తరపు నుంచి. ఆ ఎన్నికల్లో వాళ్ళకి ఒక సానుభూతి కావచ్చు, లేదా ఫస్ట్ టైం కావచ్చు, రాష్ట్రం విభజన కావచ్చు, ఏదైనా కానీ బ్రహ్మాండమైన ఓటింగ్ మెజారిటీ సంపాదించుకోగలిగారు. 1.5% మాత్రమే డిఫరెన్స్ అధికారంలో ఉన్న టీడీపీ కూటమికి, అంటే అప్పట్లో జనసేన మద్దతు మాత్రమే తెలిపింది. అలాగే ఓడిపోయిన వైసీపీకి. అదే 2019 ఎన్నికలకు వచ్చేసరికి ఏమైంది? బ్రహ్మాండమైన మెజారిటీ. కానీ 2024కి ఏమైంది? దారుణమైన ఓటమి. ఎందుకని? మీరు గమనించవలసింది ఏంటి అంటే 2014 వరకు లేదా 2019 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు కానీ ఆయన వ్యవహార శైలి కానీ ఎలా ఉంటుందో ప్రజలకు తెలియదు. అంత చిక్కల ఒక దెబ్బకి 2019 నుంచి 24 మధ్య పరిపాలన చూసేసరికి 2024లో మాకొద్దు బాబు, అయ్యో జగన్, అయ్యో పాపం జగన్ అనే పరిస్థితి నుంచి వామ్మో జగన్ అనే స్థాయికి వచ్చేసారు ప్రజలు.
సో ఇప్పుడు ప్రజలు వద్దన్న దాన్నే పట్టుకొని మరి ఈయనేమో నాకు కావాలి, ప్రతిపక్ష కావాలి, నేను ఏ రాజ్యాంగంలో ఉందా 10% సీట్లు ఉండాలా అని చెప్పేసి అని ఇంకా ఏవేవో అమెండ్మెంట్స్ తీసుకొచ్చి ఈ రాజకీయ ప్రతినిధులందరూ కూడా, ఏది అధికార పార్టీ ప్రతినిధులందరూ కూడా చదువుతూ ఉన్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. మొత్తానికి ఒకవేళ ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఆయన అసెంబ్లీకి రారా, మాట్లాడరా, ప్రజా గొంతు వినిపించవలసిన అవసరం లేదా? ఇంక ఏ గాడికి ప్రజలందరూ కూడా ఆయన్ని అధికారం ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తారేమో బహుశా, లేకపోతే ఇక అసెంబ్లీకి రారేమో. సో ఇట్లా ఉంటుంది రాజకీయ నాయకుల వ్యవహార శైలి. సో ఓడిపోతేనేమో ప్రజల్లోకి రావటం, గెలిస్తేనేమో బ్యారిగేట్లు, పరదాలు. సో అందుకే ప్రజలు విఘ్నులు కాబట్టి, వాళ్ళ తెలివిగల వాళ్ళు కాబట్టి అన్నీ ఆలోచించుకుని ఏదైతే అసెంబ్లీ గేటు తాకనీయం గేటు తాకనీయం అని పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టి, జన సైనికులను రెచ్చగొట్టి చివరికి ఎవరెవరైతే ఆ వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరినీ ఆ దరిదాపుల్లోనే లేకుండా చేశారు. అసెంబ్లీ గేటు కాదు కదా, మెజార్టీలు కూడా ఆయా రాజకీయ నాయకులు పోటీ చేసిన నియోజకవర్గాల్లో మినిమం తక్కువలో తక్కువ 30 పైనే, 30,000 పైనే. చూడండి ఇక వాళ్ళ పరిస్థితి ఏంటో అనేది. ఇక వాళ్ళ రాజకీయ భవిష్యత్తు నాకు తెలిసి అంధకారమే దాదాపుగా, ఏం ఉండదు. వైసీపీకి ఏమైనా కూటమిలో ఉన్న వీళ్ళు నాయకులు తప్పులు చేస్తే తప్ప వైసీపీకి మాత్రం భవిష్యత్తు కష్టం. ఆ వైసీపీలో ఈ నాయకులు నమ్ముకుంటే మరలా కోలుకునే వైసీపీని కూడా దెబ్బకొట్టినట్టు అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు, ఒకవేళ అదే నాయకులు కనుక పెంచి పోషిస్తే. సో చూద్దాం మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఇప్పుడు అసెంబ్లీకి రావడానికి కూడా ఆలోచనలు పడిపోయారంటే మరి దీన్ని బట్టి ఏమై ఉంటుంది మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అసెంబ్లీ గేటు తాకడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.